అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ, వెలలేని వజ్రం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు మీద నుంచి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచిన సవాయిని దించి భుజాన్ని వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానంలోకి నడుస్తున్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు పడుతున్న శ్రమం చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. గొప్ప సంపదను కీర్తి ప్రతిష్టలను ఆశించి ఒకవేళ ఇందుకు పూనుకున్నావేమో నాకు తెలీదు, కానీ ఒక్కొక్కసారి ఇలాంటి కోరికలు కష్ట నష్టాలకి దారితీస్తాయి. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక రాజు కట్టెలు కొట్టుకు జీవించే వాడి కథ చెబుతాను, వింటావా? శ్రమ తెలియకుండా వినే అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. వజ్రగిరి రాజ్యానికి రవివర్మ అనే రాజు ఉన్నాడు. ఆ రాజ్యంలో, అదే రాజ్యంలో ఒక అరణ్య ప్రాంతంలో చంద్రయ్య అనే కట్టెలు కొట్టుకుని జీవించే ఒకడున్నాడు. వాడికి ఒక 10 సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు. వాడి పేరేమిటంటే గోపి. వాడు ఎప్పుడు బడికి వెళ్ళమన్నా బడికి వెళ్తూ ఉండేవాడు కాదు. ఎప్పుడు కూడా తండ్రి మాట లక్ష్య పెట్టలేదు వాడు. ఎంతసేపు అరణ్య ప్రాంతాల్లోనే ఆటలాడుతూ తిరుగుతూ ఉండేవాడు అన్నమాట. తండ్రి అంటుండేవాడు, అరే నాయనా చదువుకోరా, చదువుకుంటే మన జీవితాలు బాగుపడతారా నాయనా అని చెప్తూ ఉండేవాడు అనమాట. అయినా సరే నా చదవద్దు గిదవద్దు, నేను నీతో పాటే ఉంటాను బాబా అంటూ వాడు గోపి ఎప్పుడు కూడా ఇసుకలోనే ఆడుకుంటూ వాడికి రంగురంగులుగా రకరకాలుగా ఏమైనా రాళ్ళు ఏమైనా దొరికితే వాళ్ళకి ఏరుకోవడం అలవాటు. వాడు అలాగ ఆడుకుంటూ ఉండగా వాడికి రంగు గాజురాయుడు దొరికింది. వాడు దానితో కొంతసేపు ఆడుకుని ఇంటికి తెచ్చేశాడు. గోపి తండ్రి కట్టెల మోపుతో తిరిగొచ్చి ఆ వింతరాయని చూసి మెచ్చుకున్నాడు. అరే నాయన, భలే ఉందిరే రాయా, ఎక్కడి నుంచి తెచ్చినావేటి అని అడిగాడు. అడిగితే ఏముంది బాబాయ్ నాన్న, ఆడుతుండగా నాకు అక్కడ దొరికినది అన్నాడు ఆ కుర్రవాడు. గోపికి గోవిందుడు అనే ఒక స్నేహితుడున్నాడు. వాడు ఈ గోపి ఏం చేశాడంటే తనకు దొరికిన రాయిని గోవిందుడికి చూపించాడు. ఎవరైనా పిల్లలు వాళ్ళ దగ్గర ఒక వింత వస్తువు ఏమైనా ఉందనుకోండి, పక్క వాళ్ళు చూసారనుకో, వాళ్ళకి ఏమనిపిస్తుంది? నాకు ఇలాంటి వస్తువు లేదే అని అనిపిస్తుంది కదా. అలాగే గోవిందుడు ఏం చేశాడంటే అలాంటి రాయి నా దగ్గర లేదని చెప్పి వాళ్ళకి ఈర్ష్య అసూయ కలిగింది. ఏం చేశాడు? అబ్బా, ఇలాంటి రాయి నా దగ్గర ఉంటే ఎంత బాగుంటుందని చెప్పేసి దొంగతనం చేసేద్దామే అనుకున్నాడు. ఆ సాయంత్రము ఆ లోపల వాళ్ళిద్దరూ చక్కగా ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. అలా ఉండగా వాడు ఆటల్లో పడిపోయాడు, గోపి గోవిందుడు కూడా. అదును చూసి గోవిందుడు ఏం చేశాడంటే ఆ గోపి దగ్గరున్న రాయిని తీసుకెళ్ళిపోయాడు. గోవిందుకు తండ్రి పెద్ద తాగుబోతు వాడు. ఆ రాత్రి గోవిందు నిద్రపోయాక వాడు వాడి జేబులో ఉన్న రాయిని చూశాడు. ఆ రాయిని తీసుకుని కళ్ళు దుకాణంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఎక్కువగా వస్తూ ఉండేవాడు ఎవరంటే ఒక నగల దుకాణంలో ఉండే పనిచేసేవాడు. వాడికి కంటపడింది ఆ రాయి. వాడిది కళ్ళు చాలా ఆశతో మెరిసాయి. దురాశ వాడు, వాడికి దురాశ ఎక్కువ. ఆ రాయి ఎంతో కొంత విలువైందని వాడికి అనిపించింది. గోవిందుడి తండ్రి బాగా మైకంలో ఉండగా నగల దుకాణం పనివాడు ఏం చేశాడంటే ఆ రాయిని తీసేసుకుని మన్నాడు పెద్ద బజార్లో వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడనమాట. వ్యాపారి ఆ రాయిని చూస్తూనే అది వెలలేని వజ్రం అని తెలుసుకుని 1-2 క్షణాలు బాగా ఆశ్చర్యంలో మునిగిపోయి అంతలోనే తేరుకుని అయిష్టంగా మొహం పెట్టి, ఈ దిక్కుమాల రాయి నీకెక్కడ దొరికింది? ఇది రంగు రంగుల గాజు గోళం, దీనిని పూచుకు పుల్ల కూడా విలువలేదు. ఏదో శ్రమపడి నువ్వు తెచ్చావు కాబట్టి ఒక వరహ ఒక 100 ఒక 1000 రూపాయలు పట్టుకుపో అని పనివాడి చేతిలో ఒక 1000 రూపాయలు పెట్టాడు. ఆ రాత్రి వజ్రాల వ్యాపారి ఆ రాయిని సానబట్టాడు. ఎంతో విలువగల వజ్రం కాంతితో మెరిసిపోతుందన్నమాట. వజ్రం ఎలా ఉంటుందండి, ముట్టుకుంటే తల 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 మెరిసిపోతూ ఉంటుంది. వ్యాపారి కళ్ళని మెరుపులు మెరుపుల కింద చేసేసిందనమాట. రాజు రవివర్మకు వజ్రాలన్నా వైడూర్యాలన్నా చాలా ఇష్టం, చాలా మక్కువ ఎక్కువ. ఆ వజ్రంతో తనకి శిరస్నమని వ్యాపారి మురిసిపోయాడు. సూర్యోదయం అవడంతో లేచి వజ్రాల వ్యాపారి రాజును చూడడానికి వెళ్ళాడు. రవివర్మ ఆ వజ్రాన్ని చూసి చాలా సంతోషపడిపోయాడు. ఈ వజ్రము తనలాంటి గొప్ప రాజు కిరీటాన్ని అలంకరించడం తగిన యోగ్యత ఉంటుందని చెప్పి వజ్రాల వ్యాపారికి చాలా డబ్బులు ఇచ్చేశాడు. మర్నాడు రాజు వజ్రాన్ని తన కిరీటంలో అలంకరించుకుని సభా ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. సభా మండపంలో వింత కాంతులతో వెలిగిపోయింది. అంటే ఒక వజ్రము మొత్తం అంతా వెలిగిపోయింది, మంచి లైటింగ్ వచ్చేసింది అనమాట. సభికులందరూ కూడా ఆ కిరీటం వైపు చూసి కళ్ళప్పగించి చూశారు.
అది రవివర్మకు అంతులేని ఆనందం కలిగింది. అబ్బా, ఏమిటి అందరూ నా కిరీటం వైపే చూస్తున్నారు, ఎంత అద్భుతమైన వజ్రం అని అనుకున్నాడు. ఈ అమూల్యమైన వజ్రం గురించిన సమాచారం కొద్ది రోజుల్లో పొరుగు రాజైన వీరసింహుడికి తెలిసిపోయింది. సైనిక బలములోను అర్ధబలంలోనూ ఇతడు రవివర్మ కంటే మించినవాడనమాట. రవివర్మ కంటే ఎక్కువ సైన్యం ఉంది, ఎక్కువ బలగం ఉంది, ఎక్కువ డబ్బు ఉంది. అంత తన వజ్రాన్ని తన కిరీటంలో ధరించుకోవాలనే అవకాశము కలగకపోవడం వల్ల అతనికి చాలా బాధపడ్డాడు. వజ్రాన్ని వెంటనే తనకు పంపమని, అలా కాకపోతే యుద్ధం తప్పదని వీరసింహుడు రవివర్మకి కబురు చేశాడు. తాను బలహీనని తెలుసు కూడా వజ్రము మీద మమకారంతో రవివర్మ దాన్ని వీరసింహుడికి నేను పంపించను అని చెప్పేశాడు అనమాట. వీరసింహుడు వజ్రగిరి రాజ్యం మీద దాడి చేసి యుద్ధంలో రవివర్మను చిత్తగా ఓడించి వజ్రంతో పాటు అతడి సింహాసనాన్ని కూడా తనదిగా చేసుకోవాలని అనుకున్నాడు. అతడు రవివర్మ కిరీటం నుంచి వజ్రాన్ని బయటికి తీసి దాన్ని తన కిరీటంలోకి తాపడం చేయడానికి పనివాళ్ళ కోసము కబురు పంపాడు. ఈ లోపులో దాన్ని ఒక బంగారు పళ్ళెంలో ఉంచి తన సైనాగారానికి వెళ్ళాడు. వీరసింహుడు చిన్న కొడుకు 5 ఏళ్ల పిల్లవాడు. ఆ వజ్రాన్ని చూసి ఆశ్చర్యపడి ఆడుకుందామన్న దాన్ని తీసి ఉద్యానవనంలోకి వెళ్ళాడు. ఆ సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక డేగ ఒకటి దాన్ని చూసి ఏదో తినే వస్తువు అనుకుని వేగంగా వచ్చి దాన్ని తన్నుకుని వెళ్ళిపోయింది. తర్వాత వీరసింహుడు తాను పళ్ళెంలో ఉంచిన వజ్రం ఏమైందో అంతుపట్టలేదు. దాసి దాసీలను అందరినీ కూడా అడిగాడు. తమకు తెలియదన్నారు. అతడు చిన్న కొడుకు దాని సంగతిని చెప్పాడు. ఉద్యానవనంలో మర్చిపోయానని చెప్పాడు. డేగ వజ్రాన్ని దూరంగా అడవిలోకి ఎత్తుకుపోయి ఒక చెట్టు కొమ్మ మీద పెట్టి తినేందుకు ప్రయత్నించింది. కానీ అది తినదగిన వస్తువు కాదని తెలిసిపోవడంతోనే అది అక్కడే వదిలి వెళ్ళిపోయింది. ఒకనాడు గోపి తండ్రి చంద్రయ్య కట్టెలు కొట్టడానికి ఆ చెట్టు దగ్గరికే మళ్ళీ వచ్చారు. వాడు గొడ్డలతో ఒక ఎండు కొమ్మను నరికేసరికి మూడు ఆధారంగా పెట్టున్న చెట్టు పైకి కొంచెం దూరంగా పోయేసరికి కొమ్మ మీద తలతలలాడుతూ మెరుస్తున్న వజ్రము కనిపించింది. ఒక్క క్షణము ఆనందంతో తన్మయుడై పోయి చంద్రయ్య ఆ వజ్రాన్ని తీసుకోబోయేవాడల్లా చప్పున చెయ్యిని వెనక్కిని తీసేసుకుని చెట్టు దిగి తిరిగి చూడకుండా వాళ్ళ గ్రామం వైపు పరిగెత్తేశాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు వజ్రగిరి రాజు రవివర్మ ప్రవర్తనలో పాటు ఈ కట్టెలు కొట్టుకునేవాడి ప్రవర్తన కూడా వింతగా కనపడుతున్నది. విలువైన వజ్రాన్ని మీదకి మమకారం కొద్దీ రవివర్మ తనకున్న బలవంతుడైన రాజును ఎదిరించి సర్వనాశనమైపోయాడు. అడగగానే దాన్ని వీరసింహుడికి ఇచ్చుంటే అతడికి రాజ్యమైనా దక్కేది కదా. కట్టెలు కొట్టుకునే బ్రతికే చంద్రయ్య దాన్ని చూసి అంతగా ఎందుకు భయపడ్డాడో? అమ్మినా ఎవరికైనా అమ్మినా వాడి దారిద్ర్యం తీరిపోయేది కదా. ఈ సందేహాలను సమానం చెప్పబోయావో నీ తల రెండు ముక్కలవుతుంది అన్నాడు. విక్రమార్కుడు చెబుతున్నాడు, రాజా, కట్టెలు కొట్టుకునే వాడి ప్రవర్తనలో వింత పడవలసిన ఏమి అవసరమేమీ లేదు. ఇది సంఘంలో వాళ్లకున్న హెచ్చుతగ్గు స్థాయిలను బట్టి అనుగుణంగానే ఉన్నది. ఆపూర్వంగానే కనిపించే ఏ వస్తువైనా కోరడము, దాని మీద మమకారాన్ని కలిగి ఉండడము మానవ నైజానికి విరుద్ధమేం కాదు. పొరుగురాజు యుద్ధము భయం చూసి అడిగినంతనే అతడికి వజ్రాన్ని ఇవ్వమంటే తాను రాజుకు సామంతుణ్ణి అంగీకరించడము అవుతుంది. ఇది క్షాత్రధర్మం కాదు. అలాంటి పిరికివాడు రాజ్యపాలనకు అనర్హుడు. ఆ సంగతి ఎరిగినవాడు కనుక రవివర్మ క్షత్రియోచితంగా శత్రురాజును ఎదిరించాడు. ఇక యుద్ధంలో జయోపజయాలు అనేవి కేవలం ఒక ధర్మధర్మాల మీద ఆధారపడి ఉండేవి కాదు. కట్టెలు కొట్టుకు జీవించే చంద్రయ్య ప్రవర్తనలో వింత పడవలసిన అవసరమేమీ లేదు. తాను చెట్టు కొమ్మ మీద చూసిన వజ్రము సింహాసనాలనే కూల్చేసిందని తెలుస్తుంది. ఆ వజ్రం వాడి దృష్టిలో పరమ వినాశకారి. మనిషిని ఒకే సమయంలో ధనాశ, ప్రాణభయంతో అపహరించినప్పుడు తెలివిమంతుడు ప్రాణరక్షణకే ప్రాధాన్యమిస్తాడు. ఆ కారణం వల్లనే కట్టెలు కొట్టేవాడు వజ్రాన్ని అంటకుండా తన గ్రామం కేసి పారిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే చెట్టెక్కి రాజు బేతాళుడు ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే శవంతో పాటు చెట్టెక్కి ఎక్కేశాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.